శేఖర్ ఊట
వస్తాను.
శేఖర శ్రీ రావు దొర గారు తన రిపోర్ట్ గురించి మాట్లాడతారు. ఆయన కూర్చునే మాట్లాడతారు.
అయితే హై రెజల్యూషన్.
ఈనాటి
ఓకే సార్. తమ్ముడు వెనకరావా సతీష్?
స్లోగా స్లో కొట్టండి సార్. అది
తమ్ముడు కొంచెం వెనకరా. తమ్ముడు తమ్ముడు. Okay okay sir.
రండి సార్ రండి.
ఈ కోట్ అవదలే, ఇంకా అవదలే.
ఈ కోట్లో
నేను వేస్తాను, నేను వేసి నేను నా దగ్గర నేను వేస్తాను.
బాగాలేదురా. బాల్ తీసుకో, రెండు బాల్ తీసుకో, ఇంకో బాల్ తీసుకో.
Oath. We swear that we will take part in 9 Andhra Pradesh Sub-Junior Inter-District Ball Badminton Championship for the year 2024 with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of our state, country and glory of sports.
అందరికీ నమస్కారం. ఈరోజు 9వ ఆంధ్రప్రదేశ్ సబ్ జూనియర్ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభాధ్యక్షులు పెద్దలు ముప్పన వీర్రాజు గారికి, అదేవిధంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పెద్దలు తమ్మేబాబు గారికి, సోదరులు యనమల రాజేష్ గారికి, ఈ స్టేట్ బాల్ బ్యాడ్మింటన్ ప్రెసిడెంట్ గారు ముప్పన వీరశంకర్ రెడ్డి, పెద్దలు వై విజయశంకర్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు మన సూరిబాబురాజు గారికి, ఇంకా కమిటీ సభ్యులకు, సెక్రటరీలకు, అలాగే వేదిక మీద ఉన్న మన కూటమి మండలి నుంచి వచ్చిన కూటమి నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక ముందు ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన 13 జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకి, పిల్లలకి అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. క్రీడలు అనేవి ఫిజికల్ హెల్తే కాదు, మెంటల్ హెల్త్ కూడా దోహదపడతాయి. మానసిక ఉల్లాసానికి, వారి యొక్క ఫిజికల్ హెల్త్కి కూడా చాలా దోహదపడతాయి. అదేవిధంగా ప్రతి స్కూల్లో కూడా ప్లే గ్రౌండ్ ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ క్రీడల్లో వారు రాణించి ఒక క్రమశిక్షణ నేర్చుకుంటారు అని మా యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఇటువంటి క్రీడలు ఈరోజు ఈ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ మా ప్రాంతంలో జరగడం అనేది నిజంగా చాలా సంతోషకరం. ఇటువంటి క్రీడల్ని ఇందాక పెద్దలు చెప్పినట్టు గత ప్రభుత్వంలో వారికి ఎటువంటి ఖచ్చితంగా క్రీడాకారులందరికీ వారు చెప్పినట్టుగా మా కూటమి ప్రభుత్వం సహకారంతో వారందరికీ మేము మా వంతు సహాయం ఖచ్చితంగా చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం, ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారు పిల్లలకి అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, క్రీడలు అనేవి గెలుపు ఓటములు అనేవి సహజం.
దాన్ని స్పోర్టివ్గా తీసుకుని మరింతగా రాణించాలన్న ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి తప్ప వాటితోనే ఇక్కడితోటే ఆగిపోకూడదు. మీరు ఈరోజు ఇంతవరకు వచ్చారంటేనే మీకు ఒక విజయం సాధించినట్టు. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapu 3455.